తెలంగాణ రాష్ట్రంలో చిలుకూరి బాలాజీ ఆలయం ఏ జిల్లాలో ఉంది? ఆన్సర్ రంగారెడ్డి. శరీరంలో విటమిన్ బి సమర్థ వినియోగానికి ఉపయోగపడే మూలకం ఏది? Answer phosphorus. భారతదేశంలో సేంద్రియ వ్యవసాయ విధానాన్ని మొదటిగా అమలుపరిచిన రాష్ట్రం ఏది? ఆన్సర్ సిక్కిం. చోళుల మతం ఏది? ఆన్సర్ హిందూ. దక్షిణ భారత నెపోలియన్ అని ఏ రాజుకు పేరు? ఆన్సర్ రాజేంద్ర చోళుడు. పాలెం అంతర్జాతీయ విమానాశ్రయం అని దేనిని పిలుస్తారు? ఆన్సర్ ఇందిరాగాంధీ విమానాశ్రయం. గేట్వే ఆఫ్ సౌత్ ఇండియా అని ఏ ఓడరేవును పిలుస్తారు? ఆన్సర్ చెన్నై. భారతదేశంలో తొలి విమానాన్ని ఏ సంవత్సరంలో నడిపించారు? ఆన్సర్ పంతొమ్మిది వందల పదకొండు. కొంకన్ రైల్వే ప్రాజెక్టును ఏ సంవత్సరంలో ప్రారంభించారు? ఆన్సర్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. భారతదేశంలో ఏర్పాటు చేసిన మొదటి రైల్వే జోన్ ఏది? ఆన్సర్ దక్షిణ రైల్వే. అత్యధిక రైల్వే జోన్లు ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ పశ్చిమ బెంగాల్. అత్యధిక రైల్వే జోన్లు ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ పశ్చిమ బెంగాల్. భారతదేశంలో అతిపెద్ద రైల్వే జోన్ ఏది? ఆన్సర్ ఉత్తర రైల్వే. అరేబియా సముద్రపు రాణి అని ఏ ఓడరేవును పిలుస్తారు? ఆన్సర్ కొచ్చిన్. త్రిరత్నాలు ఏ విద్యా విధానంలో అనుసరిస్తారు? ఆన్సర్ జైన విద్యా విధానం. బౌద్ధుల కాలంలో వైద్య విద్యకు ప్రసిద్ధిగాంచిన నగరం ఏది? ఆన్సర్ తక్షశిల.